హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మన వినుకొండలో ఒక హత్య జరిగింది. ఆ హత్యకు రాజకీయ రంగు పులిమి. ఆ హత్యను రాజకీయంగా వాడుకోవడం కోసం వైసీపీ నేత జగన్ రెడ్డి వినుకొండలో ఎన్నో విన్యాసాలు చేశాడనమాట. చంపింది టీడీపీ వ్యక్తి అంట, చనిపోయింది వైసీపీ వ్యక్తి అంట అని చెప్పేసి ఆ శవ రాజకీయాలు చేయడానికి వచ్చాడు ఈ వైసీపీ నేత జగన్ రెడ్డి. పూర్వకాలంలో రాబందులు ఉండేయంట. అంటే ఎక్కడ శవం కనపడితే అక్కడికి వచ్చి వాలి ఆ శవాన్ని పీక్కు తినేయి. ఇప్పుడు రాబందుల ప్లేస్లో ఈ వైసీపీ వాళ్ళు వచ్చి ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోయి వాళ్ళ రాజకీయం కోసము ఈ శవాలను వాడుకుని శవరాజకీయాలు చేస్తున్నారు. చంపింది చనిపోయింది ఇద్దరు కూడా వైసీపీ కార్యకర్తలు, వైసీపీని అభిమానించేవాళ్ళు. వాళ్ళిద్దరూ రౌడీ షీటర్లు. వాళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పాత కక్షలు ఉన్నాయి. ఆ పాత కక్షల్లో భాగంగా ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి చంపాడు. ఈ ఇద్దరు రౌడీ షీటర్లు కూడా ఇంకొక రౌడీ దగ్గర పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో, ఏ రౌడీ దగ్గర అయితే పనిచేస్తున్నారో ఆ రౌడీని పక్కన పెట్టుకుని ఈ జగన్ రెడ్డి మన వినుకొండలో ప్రెస్ మీట్ పెట్టాడు. ఒక రౌడీ పక్కన పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టాడండి జగన్ రెడ్డి. మనం ఏమనాలి? ఇతను వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి వినుకొండలో ఒక అరగంట ఉన్నాడు. అరగంట ఉండి అరగంటలో 5 నిమిషాలు మాత్రమే ఈ హత్య గురించి మాట్లాడి మిగతా 25 నిమిషాలు ఏం మాట్లాడాడు? చంద్రబాబు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చాడు, ఆ పథకాన్ని డబ్బులు ఇవ్వలేదు, ఈ పథకాన్ని డబ్బులు ఇవ్వలేదు, నేనుంటే అది చేసేవాడిని ఇది చేశానని చెప్పేసి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నీకు మాట్లాడాలంటే అసెంబ్లీలో మాట్లాడు, ఇవన్నీ ఎక్కడెందుకు మాట్లాడుతున్నావు అంటే ఈ హత్యను ఉపయోగించుకుని నువ్వు ఇక్కడ రాజకీయం చేయడానికి వచ్చావు, కానీ ఆ కుటుంబాన్ని నువ్వు పరామర్శించడానికి రాలేదు. ఆ కుటుంబాన్ని నువ్వు నిజంగా పరామర్శించడానికి వస్తే ఆ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది, మీకు ఈ పార్టీ పరంగా ఏదో ఒక భరోసా ఇస్తాము, ఏదో ఒకటి చేయాలి. కానీ నువ్వు వచ్చి నీ రాజకీయం కోసం ఆ హత్యను ఉపయోగించుకుంటావా? ఒక కుటుంబానికి భరోసా ఇవ్వడం అంటే ఎలా ఉండదు తెలుసా? పల్నాడులో నీ పిన్నిళ్ళని రౌడీ తోట చంద్రి అనే టీడీపీ కార్యకర్తని అతి దారుణంగా నడి రోడ్డు మీద నీకు నీ పార్టీకి జైకోట్లేదని చంపిస్తే ఆ కార్యకర్త కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి చంద్రబాబు గారు ఆ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పి ఎవరైతే చనిపోయాడో ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త యొక్క పాడె మోసి వచ్చాడు. అది ఒక కుటుంబానికి, ఒక పార్టీ కుటుంబానికి కార్యకర్తకి అండగా ఉండమంటే నీలాగా అండగా ఉండమని చెప్పేసి ఒక నెపంతో అక్కడికి వెళ్ళి రాజకీయం చేయటం కాదు. నువ్వు చేసే శవరాజకీయాలు, శవరాజకీయాల మీద పుట్టిన పార్టీ నీ పార్టీ. భారతదేశంలో నీలాగా శవరాజకీయాలు చేసే ఎవరు లేరు. శవరాజకీయాన్ని పేటెంట్ హక్కు ఒక వైసీపీకే ఉంది.
ఆ రోజు నీ తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టావు. తర్వాత నీ బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని శవరాజకీయం చేసి అధికారంలోకి వచ్చావు. నీ తండ్రి ప్రమాదవశాత్తు చనిపోతే ఆ నేరాన్ని కాంగ్రెస్ వాళ్ళ మీదకి ముఖేష్ అంబానీ నెట్టి అప్పుడు కొన్ని సానుభూతి పొందావు. దాని తర్వాత నీ అధికారానికి నీ పదవికి అడ్డొస్తాడని చెప్పేసి నీ బాబాయ్ నువ్వే అతి క్రూరంగా చంపించి ఆ నేరాన్ని చంద్రబాబు గారు నెట్టి శవరాజకీయం చేసి అప్పుడు అధికారంలోకి వచ్చావు. ఎన్నాళ్ళు నువ్వు చేస్తావు ఈ శవరాజకీయాలు? ఎలక్షన్ ముందు కూడా ఆ పెన్షన్దారుల్ని వాళ్ళని చంపేసి అప్పుడు కూడా లబ్ధి పొందాలని చూసావు. నీ శవరాజకీయాలు చూసి భరించలేక, నీ నేరాలు ఘోరాలు దుర్మార్గాలు చూసి భరించలేక, నీ చెత్త పరిపాలన చూసి భరించలేక నీకు నీ పార్టీకి రెండు పంగనామాలు పెట్టి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను నీ పార్టీని చెత్తబుట్టలో పడేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అయినా ఇప్పుడు కూడా నీకు కానీ నీ వైసీపీ ఎదవలకు కానీ బుద్ధి లేకుండా ఇలాంటి శవరాజకీయాలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తూ టీడీపీ కూటమిని అబాస్ పాలన చేయాలని చూస్తున్నారు. నువ్వు సత్యం ధర్మం గురించి నువ్వు మాట్లాడటమా? నువ్వు సత్యం ధర్మం గురించి నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంది. 2019 నుంచి 2024 దాకా ఎంతమందిని చంపించావు? నీ దుర్మార్గ పాలన భరించలేక, నీ దౌర్జన్యాన్ని రౌడీజాన్ని భరించలేక ఊర్లకు ఊర్లు, గ్రామాల గ్రామాలు రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రాలు వెళ్ళి బతికారు. నీ పార్టీ వాడు ఎమ్మెల్సీ అనంతబాబు అనే ఎదవ ఒక దళిత బిడ్డ డ్రైవర్ని అతి క్రూరంగా చంపి డోర్ డెలివరీ చేస్తే నువ్వేం చేయాలి? ఆ ఎదవని సస్పెండ్ చేసి వాడిని జైల్లో పెట్టించాలి. కానీ నువ్వేం చేసావు? వాడు 10 రోజులు జైల్లో ఉండి వస్తే వాడి సేవలు వేసి దండలేసి సత్కరిస్తావా? నువ్వు మళ్ళీ న్యాయం గురించి నువ్వు మాట్లాడటమా? ఒక దళిత బిడ్డ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి కరోనా టైంలో మాస్క్ అడిగిన పాపానికి అతన్ని పిచ్చోని చేసి నడి రోడ్డు మీద చొక్కా ఇప్పి అతన్ని చనిపోయేలా చేశారు. నువ్వు సత్యం ధర్మం న్యాయం గురించి మాట్లాడటమా? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, అసలు రాష్ట్రంలో అసలుకి హింస పెరిగిపోతుందని నువ్వు చెప్తూ ఉంటే ఎలా ఉందో తెలుసా? రెడ్ లైట్ ఏరియాలో వేశ్య వృత్తిలో నాకు వేశ్య ఎవరు నన్ను చేపట్టుకుని బలాత్కరించబోయారు అన్నట్లుగా ఉంది నువ్వు చెప్పే మాటలు. నువ్వా సత్యం ధర్మం గురించి మాట్లాడేది? ఇంకా ఏమంటున్నావు? రాష్ట్రపతి పాలన విధించాలంటున్నావు. రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధిస్తారో తెలుసా మిస్టర్ జగన్ రెడ్డి? రాష్ట్రపతి పాలన విధించాలంటే 2019 నుంచి 2024 దాకా ప్రతిరోజు కూడా 5 సంవత్సరాల కాలంలో నీ పాలనలో రాష్ట్రపతి పాలన విధించాలి. ఇంకా ఏమంటున్నావు? ప్రధాని కంప్లైంట్ చేస్తాను, సెంట్రల్ హోమ్ మినిస్టర్ కంప్లైంట్ చేస్తానంటున్నావు. ఆడెవడు స్కూల్ పిల్లాడు కనుక సార్ ఈ నా చాక్లెట్ నీడెవడో తీసుకున్నాడని కంప్లైంట్ చేసినట్లుగా ఉంది. ఏంటి నీ పిల్ల చేష్టాలు?
ఇంకా ఏమంటున్నావు? ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తా అంటున్నావు. ఏమని ధర్నా చేస్తావు? ఆంధ్ర ప్రజలు నన్ను చిత్తు చిత్తుగా ఓడించారు, అయినా సరే నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ధర్నా చేస్తావా? లేకపోతే దేశాన్ని నన్ను ప్రధానమంత్రిగా చేయండి అని ధర్నా చేస్తావా? లేకపోతే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవని ధర్నా చేస్తావా? శాంతి భద్రతలు ఎందుకు ఉన్నాయి? శాంతినేమో మీ వేసారెడ్డి తీసుకెళ్ళాడు, భద్రత నీ చుట్టూ దగ్గర నీ చుట్టూ ఉంటుంది, నీ చుట్టూ పరదాలు కట్టుకుని ఉంటారు, ఒక 8 మందితో నువ్వు భద్రత ఉంటావు. సో ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతలు కూడా ఉన్నాయి. మరి ఇంకేమని ధర్నా చేస్తావు నువ్వు? ఆంధ్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ వైసీపీ వాళ్ళు కావాలనే ఇలాంటి కుట్రలు చేస్తున్నారు. రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలను సృష్టించి, హత్యల్ని ప్రోత్సహించి, మర్డర్ని మానభంగాలను ప్రోత్సహించి రాష్ట్రంలో పరిపాలన సరిగా జరగట్లేదని చెప్పేసి రాష్ట్రానికి వచ్చే కంపెనీల్ని పెట్టుబడులు రాకుండా చేయాలని చంద్రబాబు గారి చెడ్డ పేరు తీసుకురావాలని చూస్తున్నారు. ఈ జగన్ రెడ్డి పరిపాలనలో, ఈ చెత్త పరిపాలనలో ఒక్కరంటే ఒక్కరు కూడా, ఒక కంపెనీ కూడా మన రాష్ట్రానికి రాలేదు. దాంతోపాటుగా చాలా కంపెనీలు మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి ఈ వైసీపీ చెత్త పరిపాలన భరించలేక. ఇప్పుడు చంద్రబాబు గారిని చూసి చాలా కంపెనీలు వస్తున్నాయి, చాలామంది పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. సో ఇలా కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెడితే చంద్రబాబు గారికి మంచి పేరు వచ్చిందని చెప్పేసి, అలా రాకూడదని చెప్పేసి రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేకుండా చేస్తే, ఇలాంటి హత్యలు చేస్తే రాష్ట్రానికి కొత్త కంపెనీలు రాకుండా ఉంటాయని చెప్పేసి ఒక చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళు. ఇలాంటి వ్యక్తులకి మనం ఆంధ్ర ప్రజలకు మనం బుద్ధి చెప్పాలి. రాష్ట్రంలో ఉన్న పోలీసు వారు కానీ, ఇంటెలిజెంట్ వారు కానీ ఈ వైసీపీ వాళ్ళు చేసే కుట్రల్ని కుతంత్రాలని మీరు గమనించాలి. ఆంధ్ర ప్రజలారా, వైసీపీ పాలనలో 5 సంవత్సరాల పాలనలో అధోగతి పాలైపోయి నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు గారు గాడిని పెడుతున్నారు. మన రాష్ట్రానికి కొత్త కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ఎన్నో ఉద్యోగాలు రాబోతున్నాయి, మన రాష్ట్రం అభివృద్ధి చెందబోతుంది. ఈ జగన్ రెడ్డి మాటలు చెప్పే అబద్ధం మాటల్ని నమ్మి మోసపోకుండా చంద్రబాబు గారి మనం అండగా ఉందాము, మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. జై హింద్.